ఇవాళ మా వాళ్ళండి 12 మంది కుటుంబం అండి, ఒకసారి వంటండి.
కూర ఎక్కువ ముగ్గాలి, కూర టేస్ట్.
నాకినప్పుడు పెద్ద నాలుగు చేశాను రా. కోడిగుండకాయలు గోంగూర ఒకటండి.
చెప్తున్నాను మా అక్కగారు.
అలాగేనండి.
హాయ్ అండి, కొత్తిమీర కోస్తున్నాం, పచ్చడి చేద్దామని.
మా మరిది గారు ఆనపకాయలు, బెండకాయలు, కొత్తిమీర, కరివేపాకు, సాంగదుంపలు మొత్తం చుట్టబెట్టి తెచ్చాడండి.
పచ్చిరొయ్యలు కూర బిగిరండి.
కాసేపు మా మరిది గారు ఆనపకాయలు, బెండకాయలు, కొత్తిమీర, కరివేపాకు, సాంగదుంపలు మొత్తం చుట్టబెట్టి తెచ్చాడండి. ఇవాళ మా వాళ్ళండి 12 మంది కుటుంబం అండి, ఒకసారి వంటండి. ఏంటి గోంగూరనా సూర ముక్కలు ఇగురండి ఈవేళ. సాంబార్ ఒకటండి, గుండెకాయలు టమాటాలు ఒకటండి, ములంకాడ జీడిపప్పు కూర ఒకటండి.
ఓహో.
సూర ముక్కలు గోంగూర ఒకటండి.
కోడిగుండకాయలు.
కోడిగుండకాయలు గోంగూర ఒకటండి. నిలబెట్టాను కదా కేజీకి సారు. ఏంటి వంకాయలు గుత్తి వంకాయ కూర ఒకటండి. కట్నం.
లైట్.
గోంగూర ఎందుకమ్మా
పచ్చిరొయ్యలు కూర బిగిరండి.
గోంగూర పప్పు వండుకున్నాం కదా, గోంగూర.
గుండెకాయలకి.
బాగుంటుంది గోంగూర.
హాయ్.
ఎంత పచ్చిమిర్చి అండి?
పచ్చిమిర్చి అండి అది. పచ్చిమిర్చి కేజీ 10 రూపాయలండి.
కరివేపాకు చెప్పాను.
తప్పారు, ఫోన్ చేస్తాను. నేను కవర్ అడిగమన్నాను. తాజా తాజా వంకాయలండి.
కరివేపాకు చెప్తున్నాను మా అక్కగారు.
అలాగేనండి. నువ్వు కేజీ చెప్పుకోవాలి, తల్లి, కేజీ చెప్పాలి.
గుండెకాయనా, గోంగూర ఒకటి వండేసి.
ఇప్పుడు కాదు అది.
అందుకే అందులో చెక్కొద్దాను అనుకునే.
ఏంటి ఇప్పుడు మా మూడో పిన్నండి, ఆవిడ నాలుగో పిన్నండి.
అమ్మా రాష్ట్రంలో చాలా మందికి తెలిసిపోతుందిలే, మనం ఎవరు చెప్పక్కర్లేదు.
మా పెద్ద వదిన గారండి, మా పెద్ద అక్క అండి, మా చిన్న వదినండి, మా చిన్న చెల్లండి, అతను మా పెద్దనానండి.
కాదు, మేము ఎనమండుగురు అండి.
మా 8 మంది అప్ప చెల్లెలు అండి, 8 మంది.
ఐదుగురు అన్నదమ్ములండి.
ఐదుగురు అన్నదమ్ములండి. మొత్తం ఈ పిల్లతాడుతో మొత్తం అందరూ ఒకటే కుండండి. ఓ తినేస్తున్నారండి. పిల్లలు వచ్చి తింటున్నామండి. మా ఊళ్ళకి రమ్మంటున్నారండి, సరిపోవట్లేదండి జనాభా.
12
మంది అండి. వాళ్ళకి క్యారేజీలు వండారండి. వాళ్ళకి చిక్కుడుకాయ టమాటా రైలు వండెట్టారండి. మళ్ళీ ఇప్పుడు అండి గోంగూర అండి, గుండెకాయలు వండుతున్నారండి. మళ్ళీ క్యాబేజీ పువ్వును రైలు టమాటా ఒకటి వండుతున్నారండి. సూరమక్కలు ఎప్పుడండి.
హాయ్ అండి, కొత్తిమీర కోస్తున్నాం పచ్చడి చేద్దామని.
గోంగూర చిక్కి అండి.
ఇప్పుడు కూర ఏంటంటే గోంగూర కోడి గుండెకాయలు. పిన్ని ఆడవాళ్ళకి వేయకండి.
కాదు, ఏదో కొత్త గరిటెతోటి.
గేట్ నాకు కొట్టి రాదు బేగ వదిలికి.
మనం వండుకోవడానికి.
ఆమె చేతి నువ్వు ఆమె ఇంట్లో నెట్టే. సుభద్ర అక్కడ ఏది జెండా అయిపోతుంది.
మంచి టైంలో ఉండదు.
మా పెద్ద
కాచీలు బుధవారం ఇయ్యాలి కేకేసుకుంటాం.
కాకి ఎలా ఆహా, పిల్లవైతే ఎలా వచ్చి మన అక్క అల్లిని అంటున్నాను. పిల్లవే.
అదే మనకు బుధవారం వండేస్తానన్నారు కదా వాళ్ళు ఒప్పించారు కదా వాళ్ళు బుధవారం.
స్టార్టింగే పిన్ని.
ఒక్కొక్కరు చెప్పుకుంటూ
ఏంటి మా అక్క గుండెకాయలు చేస్తుందండి. కండ్రకాయలు గుండెకాయలు కోయటండి. అలా బాగా చిన్న ముక్కలు కొయ్యకక్క, పెద్ద కొయ్యి అందులో గుండె అయిపోతాయి.
యూట్యూబ్లో పెట్టేస్తావా? ఒరే ఎట్టకరా, నా ముఖం ఎట్టకరా.
ఏంటి తిన్నావరా?
బండకి గ్యాస్కి ఇది సరిపోద్దే. గోంగూర సాగు చేస్తున్నాడు.
గోంగూర కాదులే.
3-4 సార్లు కడుక్కోవాలండి ఇవి.
ఏమందా ఆనందా? పెద్ద ముగ్గురు.
కానగడతలండి, ఈ గుండుగాయలండి, కందకాయలండి. చెప్పడానికి వచ్చేదాన్ని రా.
అంటే నిన్ను కేకేస్తాను.
ఏనండ్రా?
నెక్స్ట్
తీరా బాబా.
నెక్స్ట్ ఇదే.
యా, చాలా కావాలి నీకు అది.
ఏయ్.
నేను కూడా రిటైర్మెంట్ అవుతాను కానీ.
పర్వాలేదు వేసి.
తోటకూర నవ్వడానికి ఉంది.
పెసరట్టు తింటుంది.
కూరుకోకండి.
ఇలా రా.
అని ఆనియన్ చేసాం. ఆనియన్స్ ఎందుకు అంటారు మా పెద్దది. పులుసు అవ్వాలి కదా, ఆనియన్స్ ఎక్కువ వేసి ఏంటంటారు మా చిన్నది, పెద్దది నేను. ఆనియన్స్ ఉడికిపోయి ఇప్పుడు చేపలు వేస్తున్నాం. తిప్పాలి, బాగా తిప్పాలి. ఇది బాగా తిప్పి తిప్పి వేయాలి. చేపలు వేసాము, కొంచెం తిప్పాలి, తిప్పెట్టాలి ఇప్పుడు.
చేపలు తిప్పేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
మా అక్క నీళ్ళు ఎక్కువ వేసేస్తుంది.
నీళ్ళు తక్కువ వేస్తాను. మా పిన్ని ఇక్కడ ఉంది, భయం వేస్తుంది.
ఏంటి మా అక్క అండి పులుసు ఎక్కువ అవుతుందని నీళ్ళు ఎక్కువ వేసేస్తుందండి.
లేదండి, చింతపండు ఎక్కువ వేస్తాను, నీళ్ళు తక్కువ వేస్తాను.
ఎన్ని నీళ్ళు వేస్తే అంత టేస్ట్ వస్తుందనే.
వంటకెళ్తే చేసేస్తుంది.
ఇప్పుడు వాటర్ వేసాను, వాటర్ వేసాను. ఇంకా మళ్ళీ సార్ ఎక్కువసారి తిప్పెట్టుకోవాలి.
ఏంటి కాయగూరలన్నీ ఈవేళండి మా మరిది గారు పంపించారండి ఇవాళ.
ఊరుకోరా, డబ్బు మాదిని, పేరేమో మీదిని.
కాదండి, మా మరిదే పంపించాడండి కాయగూరలన్నీ. ఓ 2000 3000 రూపాయలు సామాన్లు ఉంటాయండి.
వాటర్ వేసామండి. చింతపండు పిసకాలి, చింతపండు సరిపడినంత.
ఆ.
ఎంతగా తీయాలో తెలియట్లేదు ఇప్పుడు.
ఎంత తీయాలో తెలియదంటే గట్ట.
తీసేస్తున్నాను మరి. పులుపు ఎక్కువైతే కవర్ చేసుకుని తినేస్తారు మా వాళ్ళు.
ఆడపిల్ల వంట.
రెండు టమాటాలు వేసుకో. చేపలు ఇక్కడ రెండు టమాటాలు యాడ్ చేస్తున్నాం ఇప్పుడు. చింతపండులో కలపాలి.
టమాటాలు అంటే
రెడీ.
ఏంటి మా పెద్దమ్మ అండి ఇప్పుడేనండి కాకినాడ సోమాలకి వెళ్ళిందండి.
కొత్తిమీర చిక్కుకుంటుంది ఇక్కడ. కొత్తిమీర చిక్కేసిన కొత్తిమీరే చెకింగ్ చేసుకుంటుంది మా పెద్ద కత్తి జాగ్రత్త ఎక్కువ.
ఆరోగ్యం
ఏటేవా ఉల్లిపోయినాయా?
బాగుంటుంది కానీ చాలా తెలుసు అందులో.
తీసుకుంటున్నాను చింతపండు పిసకడానికి వాటర్.
ఎక్కడ?
చింతపండు టమాటా పిసుకుడు. పిసకలేకపోతున్నాను కానీ పిసకాల.
కాదే అలే పడిపోయింది కదా, పడిపోయిందేమో పుడివినే.
టమాటా చింతపండు మిక్సింగ్ బాగా మెరిగింది. ఇప్పుడు చింతపండు వేసి టైం అయిపోయింది. పిసుకులు కడితే బాగుంది నాకు. అయ్యా
ఆదివారం దానం చేసేసిన దాని గురించి కదమ్మా.
కూర ఎక్కువ మగ్గని, కూర ఎక్కువ మగ్గాలి, కూర టేస్ట్గా.
ఉడకబొడికి చింతపండు టమాటా మిక్సింగ్ పిసుకో దిక్కలెట్టుకుంటున్నాం.
ఐఫోన్ తీసుకొచ్చు కదా మామయ్య, నీకు స్టోరేజ్ ఎక్కువ ఉన్నది.
ఐఫోన్ ఎందుకురా? చేపలు వాటిని
దాకా వెళ్ళాలి కదా.
ఇప్పుడు చింతపండు వేస్తున్నాం.
బట్ట కొద్ది దగ్గరికి ఎట్టుకో. అయినా మరి ఇట్లా తీసి.
ఇంకా తిప్పెడుతున్నాం ఇంకా.
కారం ఎంత ఉందో, ఉప్పు ఉందే ఎంత చూస్తున్నాం మరి.
మా పిన్ని చూస్తుంది కారం ఎంతుందో, సరిపోయిందో లేదో ఉప్పు. పిన్నికి కొద్దిగా స్పైసీ కావాలి.
నాకినప్పుడు పెద్ద నాలుగు చేసాను రా. సాల్ట్ వేయమ్మా, ఇంకా సాల్ట్.
ఉప్పు కొళ్ళు వేస్తున్నాం ఇప్పుడు.
సాల్ట్ వేయమ్మా, ఉప్పు కొళ్ళు సాల్ట్, సాల్ట్, సాల్ట్ తొందరగా తింటాడు.
సాల్ట్.
ఎయ్యి ఎయ్యి ఎయ్యి, ఇంకో కొత్త వడభోజనాలు ఇవి తినొచ్చు, దీనికి
నీసే నీసే.
కాపాడు చేప తింటారు.
ఇక్కడ మరగని పిన్ని. డెబ్బై చెప్పగా ఉంటే పర్లేదు, ఉప్పుగా ఉంటే
అందులోకి సరిపోతాయి ఉల్లిపాయలు మిరకాయలు కొయ్యాలి.
కొయ్యాలి. మరి తిప్పెట్టాము, కాసేపు మరగాలి. మరిగిన తర్వాత మళ్ళీ చేస్తాం, ఎందుకంటే కానగడ్డలు పులుసు ఇక్కడ తాజాగా ఉన్నాయి కానగడ్డలు పులుసు.
That's all.
Krishna భాషలకి.
ఆ పిన్ని లెక్కలు పిన్ని మాటలు.
ఆహా, ఏ.
తెలుగే.
ఇదే మరి మనమంటే ఏంటో, మనమంటే ఏంటో.
ఎలాగేమో.
తీసుకో మరణి అమ్మా.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాం.
కడిగేసా.
అక్క ఇంటి పేరు ఒక్కదే ఉంది రేపు ఇక్కడ.
నా ఉల్లిపాయలు పోతున్నాను నేను.
సోదరకి ఇంటి పేరు ఒకటి ఉంది కదా, చాలా అనుకుంటా ఉంటే.
ఉల్లిపాయలు పోతున్నాను, కళ్ళు మండుతున్నాయండి కొద్ది కొద్దిగా. నువ్వు ఇప్పుడు అరగంట పై నుంచి పోతున్నానండి, అందుకే కళ్ళ నీరు వచ్చేస్తున్నాను.
ఒరే చిన్న, మంచికైనా వద్దు వద్దు సన్నదవుతుంది. ఓ చిన్న సన్నదవుతుంది, తీసేయ్. అరే తీయాలి.
ఉల్లిపాయలు నేను చాలా ఫాస్ట్ అండి.
చాలే.
పచ్చిమిర్చి కోస్తున్నానండి. మండుతుందండి.
చెప్పకే కరెక్ట్గా చెప్పే అక్కటనా.
మండుతుందండి, పచ్చిమిర్చి కోస్తున్నానండి. ఇప్పుడు మండుతుందండి. మరి వాళ్ళలాగే ఉంటాడండి, బాగా వచ్చాడండి. అవోయ్ నాకు బాగా ఎక్కువ చూపిస్తున్నారు.
కూర అయిపోయిన కందరకాయలు, గుండెకాయలు, గోంగూర అయిపోయింది. కూర మాత్రం అయిపోయింది. కొద్దిగా మళ్ళీ కాసేపు తిప్పేస్తాం. అయిపోయింది.
తేమంటుందమ్మా.
నా ఫ్రిడ్జ్లో ఉంటుంది. చెల్లంపు.
ఓ ఐసు.
చికెను, కందరకాయలు, గోంగూర. సరిపోతుంది. పౌడర్ లేదా పిన్ని? జీలకర్ర పౌడర్ ఉంటుంది పిన్ని. ఇప్పుడు ఉప్పు సాల్ట్ వేసుకుంటున్నామండి.
బోలాకలేదు.
మొత్తానికి అయితే వంట అయితే రెడీ అయిపోయింది. మా వాళ్ళు ఏ వంటలు చేసి చూపిస్తాను చూడండి. చూడండి. ఇదైతే అన్నం, ఇది పెద్దమ్మా కానాగత పులుసు అండి. ఇదైతే మాత్రం ఇదైతే గుండెకాయ గోంగరణ
మాంసం కూర కూడా.
మాంసం కూడా మొత్తం అన్ని మిక్సింగ్ అంటే ఇవైతే మాత్రం చేసింది మా వాళ్ళే. మా పెద్దమ్మ మా అక్క చేశారండి. ఈరోజు టేస్ట్ చూసి చెప్దాం. మొత్తం ఫ్యామిలీ అంతా ఒకేసారి కూర్చొని తింటాం. చాలా చాలా రుచికరంగా వండారు అనుకుంటాం. మా పెద్దమ్మ గారు మొత్తం కలిపేస్తున్నారు వీడియోలో కనబడాలని. మా ముగ్గురికి మూడండి. ఇది బాలు కూడా వీడియో తీస్తున్నాడు. ఇది
వీడియో నాకు బాగాలని చెప్పమా నువ్వు చెప్పవే పాపం, ఎన్నిసార్లు తీసాడు?
ఆ వాడే తీసాడు వీడియో అంతా. బాలు కూడా తీసాడండి. వాడిని కూడా చూపించాలండి.
మరి అది చిన్న వీడియో చిత్రమ్మ గారు.
మా అమ్మగారు
పెద్దనాన్న గారు చేపలు కొద్దిగా పులుసు చిన్న.
నాకు చికెన్ కావాలి.
గుండెకాయల కూర. గుండెకాయల కూర. అబ్బబ్బా, నూడిల్స్ కదండి.
పెట్టరా, ఫోన్ కట్ అయిపోయింది. తినే తినే.
బాలు బాయ్. అక్కడ.
కాయగూర.
నేను
బాబీ కూడా సంజీవ్ ఉన్నాడు. సంజీవ్ వస్తా.
బుసట్కాయ అల్లుడు.
ఇంకా పైకి చూడు.
సరే సరే, అయితే వచ్చానే వచ్చే.
8 మందికి తీసేసారు.
ఆ.